Tholi Bharathiya kathalu కమామిషు అండి. నా 112వ పుస్తకం. ఈ శీర్షిక చెబుతున్నట్టుగా తొలి భారతీయ కథల్లోనే అంతా ఉంది. అంటే మనకి తెలుగులో గురజాడ గారు రాసినటువంటి దిద్దుబాటుని మొట్టమొదటి కథగా చెప్పుకుంటాం. ఆ రకంగానే భారతీయ భాషల్లో ఉన్నటువంటి మొట్టమొదటి కథలు.
వందేళ్ల కథలని ఏదో అంటారు కదా, కథ పుట్టి వందేళ్ళు అయిందని మొన్న ఈ మధ్య
అంటే మన తెలుగులో అది గురజాడ గారు రాసి 1908లో రాశారు. దాంతో అది ఒక 100 ఏళ్ళు అయింది.
మరి తొలి కథ ఎట్లా?
అది మొట్టమొదటి తొలి కథగా గుర్తించారు.
అంటే మరి ఓహో.
తొలి ఆధునిక కథ. అంటే మనకి కథ అంతకుముందు కథ సరిత్సాగరం అని అలాగే మనకి చాలా ఉన్నాయి. గాథ ఇవన్నీ మనం చెప్పుకుంటూ వస్తాం, గాథా సప్తశతి ఇవన్నీ చెప్పుకుంటూ వస్తాం. అంటే ఒక ఆధునికమైనటువంటి ఒక భావజాలం, దాంతో కూడుకున్నటువంటి కథగా మనం చెప్పుకునేది ఆధునిక తెలుగు కథ అని చెప్తాం అనమాట. ఈ ఆధునిక తెలుగు కథ గురజాడ గారిది మొట్టమొదటిది దిద్దుబాటు అని చెప్తాము తెలుగులో. అయితే దాని మీద చాలా డిబేట్ ఉందనుకోండి. ఇప్పుడు ప్రస్తుత కాలంలో గురజాడ గారి కంటే ముందు మరి ధనత్రయోదశి అని ఆ కథ ఉందని చెప్తున్నారు. అయితే అలాగే ప్రతి భాషలో కూడా డిబేట్ ఉంది. తొలి కథ ఏది అన్నది ఒక 2-3 అభిప్రాయాలు ఉన్నాయి. అవన్నీ కూడా నేను అధ్యయనం చేయడం జరిగింది. అయితే దీనికి నేపథ్యం ఏంటంటే ఆర్ఎం ఉమామహేశ్వరరావు గారని Tholi Bharathiya kathalu అనేటటువంటి ఒక కథా సంకలనాన్ని ఆయన విడుదల చేయడం జరిగింది. అందులో 14 భాషలకు సంబంధించినటువంటి తొలి కథలని తీసుకుని ఆయన కూర్చడం జరిగిందనమాట. అనుకోకుండా నాకు ఆ పుస్తకం తారసపడింది. అది తారసపడినప్పుడు ఈ 14 భాషల్లో ఈ కథలు ఇలా ఉన్నాయన్నమాట అని తర్కించుకోవడంలో దీనికి సంబంధించి ఒక ఏదైనా విమర్శ గ్రంథం రాస్తే బాగుంటుంది అనిపించింది అన్నమాట. అనిపించి Tholi Bharathiya kathalu కమామిషు అనే పేరుతోటి రాద్దాం అనుకుని మొదలెట్టాను. అయితే ఆ తర్వాత నాకు ఇంకొక సమస్య ఏమొచ్చిందంటే, ఇందులో మరి 14 భాషలకు సంబంధించి ఉన్నాయి, కానీ మరి రాజ్యాంగం, మన భారత రాజ్యాంగం ఆమోదించినటువంటి భాషలు 22 ఉన్నాయి. ఈ 22 భాషల్లో కూడా తీసుకుని రాస్తే బాగుంటుంది కదా అని ఆ 14 భాషలకి అదనంగా ఆ పుస్తకంలో ఏ భాషలు అయితే లేవో ఆ భాషలను తీసుకుని ఆ భాషల్లో తొలి కథ ఏమిటి అన్నది నేను కొంచెం అధ్యయనం చేసి ఆ భాషలను కూడా కలుపుకుని మొత్తం 22 భాషల్లో 24 కథల మీద ఈ పుస్తకం రాయడం జరిగిందనమాట అండి.
ఇంకో 8 ఈ రెండేంటి సార్? 22, 24 ఏంటి?
అంటే ఏంటంటే ఇప్పుడు తెలుగులో నేను చెప్పాను దిద్దుబాటు మొట్టమొదటి కథ గురజాడ గారిదని.
ఆ! ఆ!
కానీ ఈ మధ్యకాలంలో బండారు అచ్చమాంబ గారని ఆమె రాసినటువంటి ధనత్రయోదశి అనేటటువంటి కథ తొలి కథ అని చెప్పి మనం చెప్పుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
అంటే కాంట్రవర్సీ, కొంతమంది అది అంటారు, కొంతమంది ఇది అంటున్నారు.
కాబట్టి ఆ తెలుగు కథలు 3 ఉన్నాయి దీంట్లో.
అందుకని తెలుగులో తెలుగు కథలు రెండు ఉన్నాయి.
హ్మ్.
ఆ రెండు కథలు ఆర్ఎన్ ఉమామహేశ్వరరావు గారు ఆయన రెండు కథలు పొందుపరిచారు. 13 భారతీయ భాషల్లో కథలని చెప్పి రాస్తూ 13 భారతీయ భాషల్లో 14 కథలు ఆయన ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హుహు.
అంటే తెలుగులో రెండు కథలు కనుక ఒకటి అక్కడ అదనం అయ్యింది.
హ్మ్.
అట్లాగే నాకు డోగ్రి భాషలో వచ్చేటప్పటికి రెండు కథలు తటస్థపడినాయి.
హ్మ్.
అలాగా
హ్మ్. వాళ్ళకి కూడా అటువంటి కాంట్రవర్సీ ఉందన్నమాట.
ఉంది. ఆ రెండు కథల్లో ఏది తొలి కథ అయి ఉంటుంది అని చెప్పి నేను చాలా చాలా రకాలుగా చాలా పారామీటర్స్ తీసుకుని నేను ఆలోచించడం జరిగింది.
హ్మ్.
అయితే ఇదే తొలి కథ అని నేను రెండిటిలోనూ ఏమీ కూడా నేను ఒప్పుకోలేకపోయాను.
చేయలేకపోయారు. హ్మ్.
అప్పుడు నాకు ఇంకో మన తెలుగులో లాగే తప్పదు రెండు కథలు ఇవ్వాలనిపించింది.
హ్మ్.
ఆ రకంగా 22 భాషల మీద 24 కథలు సంబంధించి వ్యాఖ్యానం ఈ పుస్తకం
హ్మ్. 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 3 పువ్వులు 6 కాయల్లాగా
అవును.
రాయడం 24 కథలు వ్యాఖ్యానం చేయడం జరిగిందండి.
22 భాషలు 24 కథల్లో వచ్చిన.
ఇది పరిశోధనాత్మక గ్రంథం అండి. అది దాన్ని ఏదో ఆషామాషిగా తీసుకునే కాదు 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 కాదు,
హ్మ్. ఏదో కథల పుస్తకం అయితే కాదు. మన దేశ భాష, జాతీయ భాషల కథా పుస్తకం. ఇది గొప్ప విషయం సార్.
ఇది అందరి చేతుల్లోకి వెళ్ళాలండి ఈ పుస్తకం.
అంటే ఈ పుస్తకంలోనూ అంటే విషయ సూచికను తీసుకుంటే మనకి రెండు భాగాలుగా కనిపిస్తుందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేపథ్యం ఇప్పుడు నేను చెప్పాను, ఈ పుస్తకం రాయడానికి గల నేపథ్యం ఏంటన్నా చెప్పాను.
నేపథ్యం ఏంటనేది. హ్మ్.
అలాగే అంటే తొలి కానుపు అని ఉమామహేశ్వరరావు గారు 13 కథలకి రాసినటువంటి ముందు మాట.
హ్మ్. హ్మ్.
అందులో కొన్ని కీలకాంశాలు చదివినప్పుడు నాకు మరీ ఈ కోరిక బలీయమైంది.
హ్మ్.
ఈ కథల మీద ఏమైనా చెయ్యాలి, ఒక వర్క్ చేయాలి అనేటటువంటి కోరిక బలీయమైందనమాట.
హ్మ్. హ్మ్.
ఆ రకంగా మొదలెట్టినటువంటి ఈ కార్యక్రమం ముఖ్యంగా ఈ కథలో ఇతివృత్తం కానీ లేకపోతే ఆనాటి సామాజిక నేపథ్యం కానీ ఇవన్నీ చూసినప్పుడు ఈ కథలు మనకి ఏం చెబుతున్నాయి,
హ్మ్. హ్మ్.
ఏమన్నా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయాలు ఏమైనా చెబుతున్నాయా లేదా?
హ్మ్. అందులోనూ ఒక్కొక్క భాషలో పుట్టిన మొదటి కథ.
మొదటి కథ.
మామూలు విషయం కాదు.
అవునండి.
మొదటి మాటలాగా వాడు అమ్మ అన్నాడా, తాత అన్నాడా, అవ్వ అన్నాడా అని మనం పిల్లోడిని ఒక్క మాట ఉంటేనే దాన్ని ఇదిగా పెట్టుకుంటాం కదా.
అవునండి.
అట్లాంటిది ఆ భాషలో అచ్చైన మొదటి కథ.
వచ్చాను మొదటి కథ.
ఎంత బలంగా జనాల్లో దూసుకుపోతుంటే అంత ఆ కథ అచ్చయి ఉంటుంది.
అంతే కదండి.
ఆ చెప్పిన అతను ఎంత గొప్ప కథ కూడా అయి ఉంటాడు.
అవునండి.
ఇంచుమించుగా సమకాలీయంగా వచ్చినటువంటి కథలు ఇవన్నీ కూడాను. మన తెలుగులో తీసుకుంటే 1901లో వచ్చినది దిద్దుబాటు. అలాగే ఎర్లీగా వచ్చినటువంటి భాష ఉర్దూ 1870లో వచ్చింది. గుజారుహా జమానా అని సయ్యద్ అహ్మద్ ఖాన్ గారు ఆ కథ రాయడం జరిగింది. దాన్ని నూర్జహాన్ బేగం గారని గడిచిపోయిన కాలం అని తెలుగులోకి అనువదించడం జరిగింది. ఇలా 1870 నుంచి తీసుకుంటే 1908 ఆ ప్రాంతం వరకు కూడా ఈ తొలి కథలు వచ్చినాయి.
1910కి
10 అనుకోండి,
అన్ని భాషల్లో కథలు వచ్చేసాయి.
వచ్చేసాయి ఇంచుమించుగా.
ఆ ప్రక్రియ.
అంటే అదో 30 10 కలిపి ఒక 40 సంవత్సరాల కాలం పట్టింది. భారతీయ భాషల్లో తొలి కథలు రావడానికి 40 సంవత్సరాలు పట్టింది. అంటే ఇంచుమించు 40 సంవత్సరాలు అంటే మనం ఒక 2 తరాలు అనుకోవచ్చు. అంటే సమకాలీనంగా వచ్చినటువంటి కథలే అని మనం చెప్పుకోవచ్చు ఇవన్నీ కూడాను. అంటే ఒకటే కాలంలో వచ్చినటువంటి ఈ కథల ద్వారా ఈ వివిధ భాషల్లో వచ్చినటువంటి ఈ కథలు చెప్పేటటువంటి అంశాలు ఏమన్నా ఉన్నాయా, ఆ అంశాల్లో సారూప్యం ఏమైనా ఉందా, ఖచ్చితంగా ఉండి తీరాలి. ఎందుకంటే కాలం ఒకటే అన్నప్పుడు ఖచ్చితంగా ఉంటాయి కదా. ఆ సారూప్యాలు ఏమున్నాయి, భేదాలు ఏమున్నాయి, ఇవన్నీ కూడా బేరీజు వేస్తూ రాయాలనేటటువంటి ఒక ఉద్దేశంతో నేను ఈ రచనకి నేను
కథావస్తువు అండి మెయిన్గా మాట్లాడేది.
కథల్ని కథా వస్తువుగా తీసుకున్నాడు ఆయన.
కథావస్తువులు మళ్ళీ మార్చారు దాన్ని, కథావస్తువుకి తీసుకొచ్చారు ఆయన.
మళ్ళీ వ్యాస విషయంగా తీసుకున్నాడు.
ఈ రచనకి ఆ విధంగా పూనుకున్నానండి.
అంటే ఆ వ్యాసం వేరే దాంట్లో ఉందా?
కాదు, స్త్రీ విద్య ఉందండి. స్త్రీ విద్యను అదే కదా, ఆవిడ అచ్చమాంబ స్త్రీ విద్య మీద పోరాడిన మహిళ ఆవిడ.
అప్పుడే కథ రాసింది దాని మీద.
ఆవిడ కథ రాసింది. ఆవిడ తొలి కథ అనే దాంట్లో కూడా ఆవిడ ప్రవేశించింది ఆ డిబేట్లో కూడా.
ఆ స్త్రీ విద్య.
అంటే మనం ఇక్కడ ఏమైందండి, కథా సాహిత్యాన్ని సాహిత్యంగా గుర్తించడానికి 40 ఏళ్ళు పట్టిందండి. ఇప్పుడు ఆయన ద్వారా మనం తెలుసుకున్న విషయం ఏంటంటే 1880 70 ఆ ప్రాంతం నుంచి 1910కి 40 ఏళ్లలో కథ జనాలు గుర్తించారు.
70 నుంచి
దానికి ఒక ప్రాముఖ్యతనివ్వాలి, దానికి ఒక ఆధునిక కథగా, అంతకుముందు ఉన్నాయి కథలు, ఆధునిక కథగా దానికి స్థానం ఇవ్వడానికి ఒక వెతుకులాట మొదలైంది.
అంటే ఆధునిక కథగా, ఒక ఆధునిక భావ
ఆ వెతుకులాట యొక్క ఫలితం అనమాట అది.
అధ్యయనం చేసినటువంటి అంశాలన్నీ చెప్పడానికి ముందు ఈ కథల గురించి క్లుప్తంగా అన్నా తెలియజేయకపోతే పాఠకుడికి నేనేం చెబుతున్నానన్న అర్థం కాదు. అందువల్ల ఏంటంటే ప్రతి కథని కూడా తీసుకుని చాలా క్లుప్తంగా పరిచయం చేయడం కూడా జరిగిందండి. నేను అనుకున్నటువంటి విషయాలు, అధ్యయనాన్ని పాఠకుడికి సులువుగా చేరవేసే దానికి వీలుగా మొట్టమొదట నేను కథలని చాలా క్లుప్తంగా పరిచయం చేయడం అనేది పెట్టుకున్నానండి. ఎంత క్లుప్తంగా అంటే నేను మామూలుగా ఒక కథ కింద చెప్పుకుంటూ వెళ్దామనంటే పేజీలు పెరిగిపోతున్నాయి. ఇప్పటికే 132 పేజీలకి గ్రంథం విస్తరించింది. అందువల్ల ఈ కథ పరిచయం అనేది చాలా క్లుప్తంగా నేను ఎలా చేశానంటే, కథని ఒక 4-5 వాక్యాలు పరిచయం, ఆ తర్వాత ఇతివృత్తం ఏంటి, సామాజిక పరిస్థితులు, ఆ కథ రాసేటప్పుడు సామాజిక పరిస్థితులు ఏమున్నాయి, కొన్ని కథలకి ప్రత్యేకంగా అందులో ఒక వ్యక్తి గురించి ఎక్కువగా చెప్పడం, లేకపోతే సామూహిక కథనమా, ఇటువంటి కొన్ని ఆ కథకు ప్రత్యేకమైనటువంటి విషయాలు కొన్ని ఉంటాయి, అటువంటివి చెప్పడం.
కథ పరిచయం
అంటే ఇప్పుడు ఒడియా కథ రేబోతి తీసుకున్నాం అనుకోండి, అందులో వ్యక్తిగత స్వేచ్ఛ బంధనం అనేటటువంటి ఒక అంశం కానీ, అంతరాత్మ మదనం అనేటటువంటిది అక్కడ ఆ కథలో ప్రత్యేకంగా కనిపించింది. అటువంటి ఏమైనా ప్రత్యేకతలు ఉంటే అవి చెప్పడం. తర్వాత పాత్రల యొక్క అభివృద్ధి ఎలా జరిగింది, ఎటువంటి ఏ ఏ పాత్రలు ఉన్నారు, ఒక్కొక్కసారి కుటుంబ సభ్యులు కూడా పాత్రలు అవుతుంటారు కథలో. అటువంటివి కథా కథనము, భాష శైలి, ఆ ముగింపు ఎలా ఉంది, ఆ కథ యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఇలా కొన్ని అంశాలుగా పెట్టుకుని
అదే కథలో ఉండాల్సినటువంటి ఆ పారామీటర్స్ ఏంటో తీసుకొని
అంశాలని ఆధునిక కథ అనిపించుకోవడానికి ఏమైతే ఉన్న పారామీటర్స్ ఉంటాయో ఆ పారామీటర్స్ తీసుకుని వాటిని 2-3 వాక్యాల్లోనే, ఎక్కువగా నేను చేయలేదు, ఎందుకంటే చాలా పెరిగిపోతుంది.
అవన్నీ తీసుకొని. హ్మ్. హ్మ్.
నేను దగ్గర దగ్గర ఒక
అంటే ఒక రకంగా తొలి కథల సమీక్షలు
సమీక్షలాగా అనుకోవచ్చు, దగ్గర దగ్గర ఒక 260 పేజీలు వచ్చిందండి పుస్తకం.
అనుకోవచ్చు. హ్మ్.
వస్తే అంత పుస్తకం వేసే ఓపిక కూడా లేదు. అందుకని ఏం చేశానంటే క్లుప్తంగా ఇట్లా తయారు చేసి జస్ట్ ఆ కథ గురించి
హ్మ్. హ్మ్. ఇది 112వ పుస్తకం మీది.
112వ పుస్తకం
హ్మ్. 111 పుస్తకాలు రాసిన అనుభవం మీ వెనకుంది. పాఠకుడు నాడి తెలుసు. దానికి తగ్గట్టుగా మీరు ఈ యొక్క దీన్ని జస్ట్ ఒక పరిచయం చేశారు.
పరిచయం, ఆ కథని పరిచయం చేసి ఆ 24 కథలు పరిచయం అయిన తర్వాత అప్పుడు నేను చెప్పదలిచినటువంటి విషయాలు ఏంటనేది అప్పుడు నేను మొదలుపెట్టి
ఆ! హ్మ్. హ్మ్. ఈ ఈ ఈ ఒక్క సబ్జెక్ట్ తీసుకొని పిహెచ్డీలు చేసేయచ్చు వేరే వాళ్ళు ఎవరైనా. ఈ ఐడియా వస్తే చాలు చేసేయచ్చు.
చేసేయచ్చు.
ఈ 24 కథలు తీసుకొని చేయొచ్చు.
చేయొచ్చు.
హ్మ్.
సో ఆ రకంగా ఏంటంటే అప్పుడు నేను చెప్పదలిచినటువంటి విషయాలు అప్పుడు ఒక్కొక్క వ్యాసం కింద నేను విపులీకరించుకుంటూ చెప్పడం జరిగిందనమాట. ఆ వ్యాసాలు ఏంటంటే తొలి భారతీయ కథలు ఇతివృత్త విభజన.
హ్మ్.
ఇతివృత్తాలు చాలా ఉన్నాయి. వాటిని ఇతివృత్తాలని కొన్ని పారామీటర్స్ని పెట్టుకుని విభజించడం జరిగింది.
హ్మ్.
అవి ఏంటంటే అలాగే ఆనాటి సామాజిక నేపథ్యం కానీ, తొలి భారతీయ కథల్లో వర్గ సంఘర్షణ ఎట్లా ఉంది,
హ్మ్. హ్మ్.
ఈ వర్గ సంఘర్షణ తీసుకుంటే ఇప్పుడు మనం చెప్పుకునేంత స్థాయిలో లేదండి వర్గ సంఘర్షణ అనేది.
పూర్తిగా హ్మ్. హ్మ్.
అయితే ఆ స్థాయి ఏ మాత్రంలో ఉంది అని చెప్పి దాన్ని విశ్లేషించడం జరిగింది.
హ్మ్.
అలాగే తొలి భారతీయ కథలు ధార్మికత, మత సంఘర్షణ అన్నటువంటి అంశం, అయితే భాషా వైవిధ్యం, శైలి భేదాలు, ఇది చాలా నన్ను ఆకట్టుకున్నటువంటి విషయం.
హ్మ్.
ఈ కథలని నేను అధ్యయనం చేసినప్పుడు భాషా వైవిధ్యం అనేది అంటే ఆటోమేటిక్గానే భాషా వైవిధ్యం ఉంటుంది, ఎందుకంటే 24, 22 భాషలు కనుక ఆ భాషా వైవిధ్యం, ఆ భాషకు సంబంధించినటువంటి ఎట్లా ఉంది ఆ భాషలు అంటే మనకు తెలిసిపోతుందండి.
హ్మ్. హ్మ్.
ఒక కథని చెప్పేటప్పుడు కథకుడు తన యొక్క భాషను ఎలా ఉపయోగించుకుంటున్నాడు
హ్మ్.
అంటే ఆ భాషలో ఉన్నటువంటి సామెతల్ని పట్టుకుని చెబుతున్నాడా, ఇట్లాగా చెప్పే పద్ధతి ఉంటుంది కదా, దాన్ని మనం టెక్నిక్ అంటాం, సంవిధానం అంటాం.
హ్మ్.
ఆ సంవిధానం ఎలా ఉంది అన్నది, అలాగే నగర గ్రామీణ జీవితాలు ప్రతిఫలనాలు ఎలా ఉన్నాయి, అప్పుడప్పుడే గ్రామీణ జీవితం నుంచి నగర పట్టణ వలసలు పెరుగుతూ ఉన్నాయి, అప్పుడు ఉన్నటువంటి నేపథ్యం ఏంటి, అలాగే మానసిక సంఘర్షణ కొన్ని కథల్లో ఉంది, అది వ్యక్తిగత సంఘర్షణ రూపంలో ఉందా, సామూహిక సంఘర్షణ రూపంలో ఉందా, మనస్తత్వ విభేదాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను స్టడీ చేసుకుంటూ వెళ్ళానండి.
హ్మ్. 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 హ్మ్.
ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ భారతీయ తొలి కథల్లోనూ మహిళా చైతన్యం చాలా నన్ను అబ్బురపరిచిందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంచుమించు చాలా కథలు మహిళల గురించి ప్రత్యేకించి వాళ్ళ సమస్యల గురించి ప్రస్తావించినటువంటి కథలే. 22 కథల్లో దగ్గర దగ్గర ఒక 12-14 కథల వరకు మహిళల తొలి కథల్లోనే అంత పెద్ద పీట వేశారు.
తొలి తొలి కథల్లోనే మహిళలకి అంత పెద్ద పీట వేశారు. హ్మ్.
అంటే వేశారు అంటే కారణం ఏంటంటే అంత దారుణంగా సమస్యలు ఉన్నాయి, మహిళల సమస్యలు అట్లా ఉన్నాయి అప్పట్లో.
దేశమంతా. హ్మ్.
అందువల్ల దాన్ని గుర్తించి ఈ కథకులందరూ కూడా ప్రస్తావించడం జరిగింది. ఆ నారీ ముద్రలు ఎలా ఉన్నాయి, నారీ చైతన్యం అది ఎట్లా ఉంది అన్నది.
హ్మ్. హ్మ్.
అలాగే అప్పుడే బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించి వెళ్ళారు, అందువల్ల వారి యొక్క పాలన యొక్క ప్రభావం ఎలా ఉంది, బ్రిటిష్ పాలన ప్రభావం ఆనాటి భారతీయ సమాజం మీద ఎట్లా ఉంది అన్నది ఈ కథలో చాలా తెలిసింది, చాలా విషయాలు తెలిసాయి.
హ్మ్. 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 హ్మ్.
సో బ్రిటిష్ పాలన ప్రభావం, అలాగే పురాణ గాథల అన్వయాలు ఏమన్నా ఉన్నాయా అంటే పురాణ గాథల అన్వయాలు వచ్చినాయి అనుకోండి, అక్కడికి ఆధునికత తగ్గిపోయినట్టే.
హ్మ్. హ్మ్. ఆ కథల్లోంచి బయటికి రాలేదన్నట్టు. అంతే కదా!
కానీ గమ్మత్తుగా ఆ అన్వయాలు చేస్తూనే దాన్ని ఒక ఆధునిక దృక్పథంలో చెప్పారు కథకులు.
హ్మ్.
అటువంటివి తీసుకుని నేను ఇక్కడ చెప్పడం జరిగిందనమాట.
హ్మ్.
పురాణ గాథల అన్వయాలు ఎలా జరిగినాయి అని చెప్పి తొలి భారతీయ కథలు సమగ్ర విశ్లేషణ అని అది ఒక తుది మాటగా మొత్తం ఓవరాల్గా 24 కథలకి సంబంధించి తుది విశ్లేషణ అని చెప్పి చెప్పడం జరిగిందన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
ఇది నేను ఈ గ్రంథంలో నేను చెప్పదలిచినటువంటి విషయం ఆ ప్రకారంగా.
హ్మ్. ఇప్పుడు 24 కథల్లో ఏ రసం ఎక్కువ పండింది? నవరసాల్లో ఏ రసం అనేది అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు తోచిన ఆలోచన అనమాట. ఇప్పుడు ఇప్పుడు హాస్యమా?
చూసారా నిజంగా.
లేకపోతే ఇంక ఉంటాయి కదా! భీకరం, బీభత్సం అని, రౌద్రం అని, ఇట్లా ఏ రసం శృంగారమా?
అవునండి, అవునండి, అవునవును.
ఆహ్,
ఇప్పుడు 24 కథలో తొలి భారతీయ కథలు కమామిషు అనేటటువంటి అధ్యయన గ్రంథంలో లోపించిన అంశం మీరు చెప్పారు.
హ్మ్.
మీరు పుస్తకం చదవలేదు అయినా కానీ రసాన్ని నేను రసం గురించి ప్రత్యేకమైనటువంటి ఒక అధ్యయనం చేయలేదు.
హ్మ్. ఆ!
రసం అంటూ ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏం లేదండి.
హ్మ్.
సామాజిక చైతన్యమే రసంగా మనం భావించాలంతే.
హ్మ్.
అది
సామాజిక చైతన్యాన్నే అంటే అది నవరసాల్లో వచ్చేది కాదు, కానీ సామాజిక చైతన్యం ప్రతి కథలోనూ
హ్మ్. హ్మ్.
సమాజ నేపథ్యం అండి.
సమాజ నేపథ్యం, ముఖ్యంగా మహిళల యొక్క సమాజ స్థితిగతులు, అంటే కుటుంబంలో ఉన్నటువంటి మహిళ స్థానం ఏంటి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు కథ ప్రక్రియలో శృంగారం మీదే కథలు రాసిన వాళ్ళున్నారు. అంటే ఒక సంపుటి. ఒక సంపుటి.
అవునండి, అవునండి.
అంటే మీరు వెళ్ళిన కోణం ఏందంటే సమాజం.
అంటే సమాజం అంటే ఈ 24 కథలు కూడా సమాజం మీదే ఉన్నాయి, సమాజగతంగానే ఉన్నాయి.
దాంట్లో ఉన్నది మీరు టచ్ చేసి. హ్మ్. హ్మ్.
అందువల్ల సామాజిక నేపథ్యాన్ని, సామాజిక ఇతివృత్తం ఇది అన్ని కథలు ఉండొచ్చు ఉండొచ్చు ఉండొచ్చు.
అన్ని రసాలు ప్రతి కథలోనూ ఉండొచ్చు. అన్ని రసాలు ఉండొచ్చు ఒక్కో కథలో. అంటే 24 కథల్ని వివరించడం కాకుండా అదనంగా ఇంకో
ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది యాక్చువల్గా ఈ 8 వ్యాసాల గురించే నేను చెప్పాలి.
అది
హ్మ్.
నేను చెప్పదలుచుకున్నది అది
ఓహో! 8 వ్యాసాలు ముఖ్యమైనయి.
ముఖ్యమైనవి. కానీ దానికి నేపథ్యం, కథ యొక్క నేపథ్యం తెలియకపోతే పాఠకుడు కొంచెం అసహనానికి గురవుతాడు కనుక
హ్మ్.
అది
హ్మ్.
కథని క్లుప్తంగా పరిచయం చేయడం జరిగింది.
హ్మ్.
ఒకటేనండి, ఈ కథలో 24 కథలు ఇంచుమించు ఒకటే కాలంలో వచ్చినాయి.
హ్మ్.
ఆ కాలంలో ఎక్కడ తీసుకున్నా అవే పరిస్థితులు ఉంటాయి.
హ్మ్.
భాషాపరంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు, సాంస్కృతిక పరంగా కావచ్చు, ఏ రకంగా తీసుకున్నా అవే పరిస్థితులు మన దేశంలో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అయితే ఆ పరిస్థితులు ఆయా భాషల్లో ఎట్లా ప్రతిఫలించినాయి, ఆ కథకులు వాటిని ఎట్లా తీసుకున్నారు అన్నది నేను చెప్పాలనే ఒక ఉద్దేశంతో రాయడం జరిగిందనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అదేంటి, మొట్టమొదటి స్త్రీ గురించి చాలా ఈ కథలు ఇంచుమించు ఈ కథల్లో ఒక మూడొంతు కథలు స్త్రీల సమస్యలనే పట్టించుకున్నాయి.
హ్మ్.
అంటే ఆ రోజు స్త్రీ యొక్క పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఒక స్త్రీ ఉందంటే కుటుంబంలోనే అణచివేత ఉంటుంది, ఎక్కడికో వెళ్ళిపోక్కర్లేదు, తను అత్తగారింటికి వస్తుంది, ఆ అత్తగారింట్లోనే తన మీద చాలా అణచివేత ఉంటుంది. దాన్ని తట్టుకుని ఆ స్త్రీ నిలబడాలి.
హ్మ్.
అలాగే సంఘంలో కూడా మనం స్త్రీ పట్ల చులకన భావం ఉంటుంది.
వివక్ష
ఎంతైనా మగవాడు ఫస్ట్, స్త్రీ అనేటప్పటికి సెకండ్ సిటిజన్ అనేది మనం భావిస్తూ ఉంటాం అన్నమాట.
హ్మ్.
ఈ వివక్ష అనేది ఉంది, ప్రతి చోట ఉంది, ప్రపంచం మొత్తం మీద ఉంది.
హ్మ్.
ఆ సమయంలో ఈ వివక్షని కనిపెట్టడం మన కథకులు దాని మీద చాలా చక్కగా ప్రతిస్పందించారండి ఈ కథల్లో. నాకు చాలా ముచ్చటేసింది నిజంగా. ఈరోజు స్త్రీ పూర్తిగా కాకపోయినా దగ్గర దగ్గర ఒక 80% స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటుంది అంటే దాని యొక్క బీజాలు ఈ కథల్లో ఉన్నాయనిపించింది నాకు.
అది వాడేసి
హ్మ్.
బాగుంది బాగుంది.
అంత చక్కగా మన బండారు అచ్చమాంబ గారి కథ తీసుకుంటే
హ్మ్.
కుటుంబ నిర్వహణ అనేది స్త్రీ చేతిలో ఉంటే ఎలా ఉంటుంది,
హ్మ్.
ఆర్థిక పరిస్థితుల్ని తెలుసుకుని మనకు వచ్చేటటువంటి ఆదాయం ఏంటి, మనం దాన్ని ఎంతవరకు ఖర్చు పెట్టాలి అనేటటువంటి లెక్కతోటి ఆ కుటుంబంలో ఆ స్త్రీ ఆ మొత్తం తన కుటుంబాన్ని చాలా చక్కగా సరిదిద్దుకుంటుంది.
హ్మ్.
అందువల్ల ఆర్థిక ఇబ్బందులు అనేవి స్త్రీలకు బాగా తెలిసినంత బాగా పురుషుడికి తెలియవు.
హ్మ్.
ఎప్పుడైతే ఆర్థిక పరిస్థితిని స్త్రీ తన చేతిలోకి తీసుకుంటుందో అప్పుడు కుటుంబం చాలా చక్కగా ఉంటుంది.
హ్మ్.
అంటే అపవాదులు ఉంటాయండి కొన్ని చోట్ల.
హ్మ్.
స్త్రీలు అత్తవారింటికి కాకుండా పుట్టింటికి పెట్టుకోవడం అనేవి ఉంటుంటాయి.
హ్మ్.
అలాంటివి ఎక్కడెక్కడ జరగచ్చు, అది వేరే విషయం.
హ్మ్.
కాకపోతే ఒక కుటుంబ బాధ్యత ఆర్థికంగా స్త్రీ తీసుకున్నప్పుడు ఆ కుటుంబం బాగుంటుంది అనేటటువంటి విషయాన్ని బండారు అచ్చమాంబ గారు చెప్పారు.
హ్మ్. హ్మ్.
అది మనం సత్యదూరం అని కూడా అనుకోక్కర్లేదు.
హ్మ్.
అలాగే స్త్రీ విద్య గురించి 4-5 కథలు స్త్రీ విద్య మీద ఉన్నాయి. అలాగే తర్వాత మరి గుజరాతీ కథ, మరాఠీ కథ. ఆ కథ ఏంటంటే సామాజిక న్యాయం అనేది ఎలా ఉంటుంది,
హ్మ్.
చాలా ముఖ్యం.
ఒక అప్పు తీసుకుంటాం, ఒక మనిషి అప్పు తీసుకుంటాడు, తీర్చలేని పరిస్థితికి వెళ్ళినప్పుడు సమాజం ఎలా చూస్తుంది
హ్మ్. హ్మ్. బహుశా రచయిత తన అనుభవాలు రాశాడంటారా? లేకపోతే ఆయనది
అంటే, ఇప్పుడు ఏదైనా ఒక కథ రాసేటప్పుడు రచయితకి అనుభవం ఖచ్చితంగా ఉండాలి.
సమాజం పరిశీలించడం అది
హ్మ్.
అది స్వీయ అనుభవమే అయి ఉండాలని మనం చెప్పక్కర్లేదు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఒక దొంగతనం గురించి రాయాలనుకోండి, ముందు దొంగతనం చేయక్కర్లేదు.
హ్మ్.
అంటే అనుభవం అనేది కథ రాయడానికి స్వీయ అనుభవమే అక్కర్లేదండి, పక్కన వాళ్ళ అనుభవాన్ని కూడా సొంతంగా చేసుకోవచ్చు.
హ్మ్.
ఒక దొంగతనం గురించి రాయాలి అంటే కథ ముందు దొంగతనం చేయక్కర్లేదు రచయిత.
హ్మ్.
ఆ దొంగతనం చేస్తే ఎలా ఉంటుంది, మనకు చారుదత్తుడు చెబుతాడు, ఆ ఇంట్లో ఉన్నటువంటి వస్తువు పోయిందని బాధపడ్డా ఆయన, దొంగోడు ఆ కన్నాన్ని ఎంత అందంగా వేసాడా అని చెప్పి
ఆ! హ్మ్.
మృత్యుకటి
దాన్ని చాలా ఆనందిస్తాడు.
ఆ!
ఆ దొంగ యొక్క నేర్పరితనానికి అతను మెచ్చుకుంటూ ముగ్ధుడైపోతాడనమాట.
మెచ్చుకోలు. మెచ్చుకోలు. హ్మ్. హ్మ్.
అలాగేంటంటే ఇటువంటి దీన్ని పరానుభవం అంటాం.
హ్మ్.
ఆ దొంగవాడి యొక్క నేర్పరితనాన్ని ఈయన అనుభవించాడు చారుదత్తుడు.
హ్మ్.
చారుదత్తుడు.
ఆ రకంగా ఆ అనుభవాన్ని సొంతం చేసుకున్నది కూడా మనం ఇంకా ఒకసారి సొంతమైందంటే అది స్వీయంగా సంపాదించిన అక్కర్లేదు.
రాసుకోవచ్చు. హ్మ్. అంటే అప్పిచ్చిన బాధని, అప్పు తీసుకున్న వాడి కష్టాన్ని రెండు అర్థం చేసుకొని రాసి ఉండొచ్చు.
రెండు అర్థం చేసుకుని రాయొచ్చు అట్లాగా. అయితే అంటే అప్పు తీసుకున్న తర్వాత సమాజంలో
అంటే అప్పట్లో అప్పులు బాధలు ఎక్కువగా ఉండేవి. స్త్రీలు అణగదొక్కబడిన సమస్యలు ఎలా ఎక్కువగా ప్రతిఫలించాయి?
అంటే అంటే ఆ ఒక్క కథ అండి, అప్పు గురించి రాసింది ఒక్క కథలే.
అప్పు గురించి.
అయితే ఆ కథ ఆ ఇతివృత్తాన్ని అలా తీసుకున్నాడు ఆయన, అంతేగాని అప్పుల బాధలు ఉన్నాయని మనం చెప్పలేం. ఈ కథల నేపథ్యంలో మాత్రం మనం చెప్పలేం.
తొలి కథలో అప్పులను కూడా ఒక వస్తువుగా తీసుకొని రాశారు.
అప్పుల నేపథ్యంలో ఒక వస్తువుగా తీసుకుని రాశారు. అందులో ఏంటంటే అది తీర్చలేకపోతాడు అప్పు. అంటే కొన్ని పరిస్థితుల వల్ల తన యొక్క కార్యాలయానికి సంబంధించినటువంటి సొమ్ముని వినియోగించుకుంటాడు. వినియోగించుకుని దాన్ని మళ్ళీ తీర్చలేకపోతాడు. తీర్చలేకపోతే ఏమవుతుంది? నిజానికి ఎక్కడ ఎవరో వచ్చి తను ఏం చేయలేదు, కానీ తన అంతర్మదనం అంతా, నేను తీర్చలేకపోతే ఇప్పుడు ఏమవుతుంది, న్యాయం ఎలా వస్తుంది, న్యాయం నా వైపు ఎంతమంది వేలు పెట్టి చూపిస్తారు అని అంతర్మదన పడతాడు. ఈ అంతర్మదనమే తప్పించి నిజానికి అక్కడ నిజంగా కోర్టు కానీ ఇటువంటివి ఏమి ఉండవు. ఒక అప్పు తీసుకున్నప్పుడు తీర్చలేకపోతే అది పేదవాళ్ళ విషయంలో ఎలా ఉంటుంది, ధనికుల విషయంలో ఎలా ఉంటుంది అన్న ఒక కాంట్రవర్సీని కూడా కథలో చొప్పించడం జరిగింది. ఆ రకంగా ఆ కథ రాయడం జరిగింది. ఈ నేను చెప్పినటువంటి ఉమామహేశ్వరరావు గారి కథల పుస్తకంలో ఉర్దూ, బెంగాలీ, మరాఠీ, మలయాళం, ఒడియా, కన్నడం, గుజరాతీ, తెలుగు, హిందీ, తమిళం, కొంకణి, తులు, కాశ్మీరీ భాషలకు సంబంధించిన 13 భాషలకు సంబంధించిన కథలు ఉన్నాయండి.
ఈ 13 కథల పుస్తకం రాసిన వాడు తెలుగుడేనా?
తెలుగులో అనువాదించారు.
ఆహా! తెలుగువాడు.
తెలుగువాడు అవ్వడు కదా, కథలు రాసిన వాళ్ళు ఆ భాషల్లో రాసిన వాళ్ళు, వాటిని అనువదించిన వాడు తెలుగు వాళ్ళు.
ఆ! ఆ భాషలో వాడు కథలు రాశారు. అది మొదట 13 భాషల్లో రాసిన పుస్తకం రాసిన వాడు తెలుగువాడే.
అదే
సేకరణ, క్రిముల సేకరణ
సేకరణ.
వాటి అనువాదం చేయించారు. 14 భాషల్లో 14 మంది రాశారు.
హ్మ్. హ్మ్.
ఉర్దూ భాష సంబంధించి గుజారుహా జమానా అని సయ్యద్ అహ్మద్ ఖాన్ గారు రాశారండి.
హ్మ్. హ్మ్.
తెలుగులో
ఆ కథను తెలుగులోకి నూర్జహాన్ బేగం గారు అని చెప్పి ఆవిడ చేత ఈయన అనువదింపజేశారు,
హ్మ్. ఈయన ఆ కృషి చేశాడు.
అనువదింపజేశారు.
ఆయన పట్టుకొనుకొని చేసి
గడిచిపోయిన కాలం అని చెప్పి ఆమె అనువదించడం జరిగింది.
హ్మ్.
అలాగే తెలుగులోకి అనువాదం చేసి ఆ కథల్ని ఈయన సంపుటీకరణ చేశారు,
ఈయన సంపాదకత్వం వహించాడు ఆయన.
వహించారు.
హ్మ్.
సో ఈ 13 భాషల్లో ఉన్నటువంటి కథలు కాకుండా నేనేం చేశానంటే అస్సామీకి సంబంధించి బోడో, పంజాబీ, మణిపురి, కోర్బోరోక్.
హ్మ్. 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 హ్మ్.
అంటే కోర్బోరోక్ అంటే ఇదేదో పాశ్చాత్య భాష అని మనం అనుకోవడానికి ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఇది ఏంటంటే
హ్మ్.
త్రిపుర రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక భాష.
హ్మ్.
పూర్తిగా భాష అని కూడా కాకపోయినా ఆ ప్రాంతీయ ప్రతిపత్తి, ప్రాంతీయ
అదే అదే మనకు ఉత్తరప్రదేశ్‌లో
హిందీ, భోజ్పురి,
భోజ్పురి లాగా.
భోజ్పూరి, గోల్డీ, మాధవి అలాగే
మాగది ఇలా ఉన్నాయి కదా, అట్లాగా కోర్బోరోకు, సంతాలీ భాష.
హ్మ్. హ్మ్.
ఈ సంతాలీ భాషలోనే రెండు కథలు నేను తీసుకోవాల్సి వచ్చింది ఈ పుస్తకంలో.
హుహు.
వాళ్ళ కల్చర్.
మైథిలి, సింధీ, డోగ్రి, నేపాలీ ఈ భాషల్లో కథలు కూడా సేకరించాను.
హ్మ్.
ఇవి కాకుండా సంస్కృతం భాషలో కూడా నాకు కథలు తగిలినాయి.
హ్మ్.
మరి సంస్కృతం ఎప్పుడుదో కదా భాష, చాలా ప్రాచీనమైన భాష కదా అని చూస్తే అక్కడ చాతుర్య అనేటటువంటి కథ కాశీప్రసాద్ జైస్వాల్ గారు రాయడం జరిగిందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానిని అనువాదంలో ఇచ్చేటప్పుడు ఆధునిక సంస్కృతం అని చూపించారు.
ఓహ్!
సంస్కృత భాష మారింది, ఇప్పుడు ఆధునిక సంస్కృత భాషలోకి వచ్చినటువంటి తర్జుమా అని చెప్పి అది ఇవ్వడం జరిగింది.
హ్మ్.
ఆ రకంగా సంస్కృత భాష దాన్ని కూడా సేకరించాను.
హ్మ్. అందువల్ల దాన్ని సేకరించారు. హ్మ్.
తర్వాత ఇవన్నిటి కాకుండా మన 22 భాషల్లో లేకపోయినా ఆంగ్లం అనేది మన దేశంలో మరి ఒక ముఖ్యమైనటువంటి భాషగానే మనం పరిగణిస్తాం.
హ్మ్.
అసలు ఆ భాష లేకపోతేనే ఎందుకు పనికిరాటుగా మనం తెలుగు వాళ్ళు మనకు మనమే భావించేసుకుంటున్నాం. ఆంగ్లం రానోడు ఎందుకు పనికిరాడు అని ఇంకా అటువంటి పరిస్థితి వచ్చింది మన తెలుగులో.
హ్మ్.
అందువల్ల ఆంగ్లంకి సంబంధించిన కథను కూడా నేను సేకరించడం జరిగింది.
హ్మ్.
ఈ రకంగా ఈ మొత్తం ఈ కథలన్నిటి కూడా నేను తీసుకుని అధ్యయనం చేయడం జరిగిందండి.
హ్మ్. హ్మ్. చాలా సంతోషం సార్. ఈరోజు మీ మూల్యమైనటువంటి సమయాన్ని మాకు వెచ్చించి ముఖ్యమైన 2 పుస్తకాల గురించి ఈ మధ్య కాలంలో వచ్చాయి, ప్రజల్లోకి వచ్చినటువంటి సాహిత్య రంగంలోకి వచ్చినటువంటి పుస్తకాల గురించి చెప్పడం జరిగింది. చాలా సంతోషం సార్.
కానీ రెండు పుస్తకాలు రెండు కోణాలుగా చెప్పుకోవచ్చు.
హ్మ్.
రాధికా కృష్ణం తీసుకుంటే అదేమో కవిత్వం, అందున పద్య కవిత్వం, అందులో భక్తి కవిత్వం, ఇదంతా ఒక ఎక్స్ట్రీమ్ అనుకోవాలి.
హ్మ్.
ఈ కథల కమామిషు, తొలి భారతీయ కథల కమామిషు, ఇదంతా కూడా ఒక రకం కోణం.
హ్మ్.
రెండు కోణాలకి సంబంధించినటువంటి రెండు పుస్తకాల్ని మీరు ఎంచుకోవడం అనేది
ఇది హ్మ్. హ్మ్.
బాగుంది, నాకు నచ్చింది.
హ్మ్.
మరి ఈ ఇంటర్వ్యూ చేసినందుకు మీకు నా ధన్యవాదాలు.
హ్మ్. ధన్యవాదాలు సార్.